నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డెబ్బై కోట్ల నిధులతో నిర్మాణ దశలో ఉన్న నూతన అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్‌ను సందర్శించిన MLA మదన్ మోహన్. ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎల్లారెడ్డి కేంద్రంలో స్థానిక MLA శ్రీ మదన్ మోహన్ గారు కృషి మరియు ప్రయత్నాల ఫలితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టాటా సంస్థ సహకారంతో ఎల్లారెడ్డి ఐటీఐ కాలేజీని అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీగా అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం డెబ్బై కోట్ల రూపాయల నిధులతో వేగంగా కొనసాగుతున్న ఈ కేంద్రం నిర్మాణ పనులను MLA సందర్శించి పరిశీలించారు.
అంతా బ్యాక్వర్డ్గా ఉండి చాలామంది రైతుల పిల్లలు కూడా ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. అట్లాంటి వాళ్ళ గురించి రోబోటిక్స్, డీప్ అనాలిసిస్, డీప్ టెక్నాలజీతోని మరి టాటా వారు మరి ఈ సంస్థను ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీని గురించి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని చాలాసార్లు కలిసి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, ఎక్కువ సెంటర్లు తెలంగాణ రావట్లేదు, మరి మాకు దయచూపి మరి మా కాన్స్టిట్యున్సీకి చాలా పేద ఫార్మర్స్ పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళకు ఈ రోబోటిక్స్ కానీ డీప్ టెక్నాలజీ కానీ డేటా సైన్సెస్ కానీ నేర్చుకోవడానికి డబ్బులు ఉండవు సార్, మరి మా దగ్గర మీరు టాటా కంపెనీ పెట్టాలి సార్ అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే మరి టాటా వాళ్ళతో మాట్లాడి సార్ మనకు ఎండార్స్మెంట్ చేసి ఇలా ఈ ప్రాజెక్ట్ రావడం జరిగింది. ప్రాజెక్ట్ కూడా మా కాంట్రాక్టర్ గారు కూడా త్వరితగతిన పూర్తి చేస్తా ఉన్నారు. సుమారు నలభై కోట్లతోని ఇప్పుడు ప్రారంభమవుతా ఉంది ఈ ప్రాజెక్టు. మరి తప్పకుండా నాలుగు వందల నుంచి ఐదు వందల స్టూడెంట్స్ ఇక్కడ కొత్త న్యూ టెక్నాలజీ, ఎమర్జింగ్ టెక్నాలజీ నేర్చుకోవడానికి అవకాశం ఉంది. మరి గవర్నమెంట్ ఈ టెక్నాలజీ నేర్చుకొని తప్పకుండా ఈ ప్రాంతానికి హైయెస్ట్ ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఇదొక శుభదినం, చరిత్రలో నిలిచిపోయే రోజు. మరి ఇట్లాంటిది పేద విద్యార్థులకు ఎమర్జింగ్ టెక్నాలజీ మరి అది ఎల్లారెడ్డిలో మరి రావడము ఈ చుట్టుపక్కల కాన్స్టిట్యూన్సీ కాకుండా మాకు రావడం నిజంగా అదృష్టంగా మేమందరం భావిస్తూ వారందరికీ కూడా మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి, టాటా కంపెనీకి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున మేమందరం కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎల్లారెడ్డి కేంద్రంలో advance technology centre A T C Tata వారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఏటీసీ సంస్థను ఎల్లారెడ్డిలో, ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో మరి మా పేద విద్యార్థులకు, పేద కాన్స్టిట్యున్సీకి ముఖ్యమంత్రి గారు మరి మాకు శాంక్షన్ చేయడానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని మేమందరం కూడా ఇక్కడ ఉన్న పార్టీ నాయకులం అందరం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఇది రాబోయే robotics, artificial intelligence, data science, deep టెక్నాలజీతోని మరి మున్పున్న ఐటీఐ కాలం చెల్లిన అట్లాంటి విద్యా కోర్సులు పక్కన పెట్టి మరి ఈరోజు అట్లాంటి విద్యా కోర్సులకు ఐటీఐ సంస్థలకు పిల్లలకు ఉద్యోగాలు వస్తలేవు.